నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
దేశ గణతంత్ర దినోత్సవం రోజున ఈ భారతదేశ సైనికుడైనటువంటి మాజీ సైనికుడైనటువంటి అతని ఇల్లు దౌర్జన్యంగా అర్ధరాత్రి పూట నూరు మంది రెండు జేసీబీలతో తప్ప తాగి బంగ్యాకు తాగి ఒక దళిత మాజీ సైనికుడు ఇల్లు కూల్చివేత జరిగి ఇప్పటికి దాదాపు మూడు రోజులు పైన అవుతుంటే కూడా ఆ వంద మందిలో కనీసం ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేకపోవడం పోలీసుల యొక్క దిగజారుడుతనానికి నిదర్శనమని కూడా తెలియజేస్తా ఉన్నాం. దీనికి వెనక స్పష్టంగా అర్థమైతా ఉంది, స్థానిక శాసనసభ్యురాలు మాధవిరెడ్డి అనుచరులు కేవలం భూదాహంతో దళితుడు అంగబలం ఆర్థిక బలం లేని వ్యక్తి కదా, ఏమి చేస్తే ఏమవుతుంది లేనటువంటి ఒక అహంకార ధోరణితో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి తన అనుచరుల చేత ఆ యొక్క దళిత నాయకుడు దళిత సైనికుడి యొక్క ఇల్లును ధ్వంసం చేస్తే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో కనీసం ఏ మాత్రం ఖండించే కార్యక్రమాలు కూడా జరగకపోవడం దౌర్భాగ్యమైనటువంటి దినం, దౌర్భాగ్యమైనటువంటి కార్యక్రమం ఇదే. ఒకటే చెప్తున్నాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ఈ యొక్క అంశాన్ని వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా దోషులు ఎవరైనా, ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా, ఏ స్థాయి నాయకుడైనా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఖచ్చితంగా దీన్ని పోలీసులు కేసులు కట్టి అరెస్టు చేసి నష్టపోయినటువంటి దళిత సైనికుడికి, ఈ భారత మాజీ సైనికుడికి రక్షణ కల్పించాలి. ఆస్తి నష్టాన్ని ఖచ్చితంగా తనకు అందించే కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఇలాగే కొనసాగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రత్యక్ష ఆందోళనకు అన్ని రాజకీయ ప్రజా సంఘాలు మరి దళిత సంఘాలను కలుపుకొని ముందుకు పోయే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఖచ్చితంగా మేము ఇది ఈ అంశాన్ని ఇప్పటికే మా రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ నష్టపోయినటువంటి దళిత వర్గాలకు అండగా నిలబడాలనేటువంటి మా రాష్ట్ర నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేటందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.